నమస్తే, నేను Devi. Welcome to story board. మరోసారి ఏపీలో ఎన్నికలకు ముందు వాలంటీర్లపై రాజకీయం మొదలైంది. వాలంటీర్లను తొలగించాలని ఈసీ ఇచ్చిన ఆదేశాలు చర్చనీయాంశంగా మారాయి. మాజీ ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ రాసిన లేఖ ఆధారంగా ఈసీ ఉత్తర్వులిచ్చింది. లేఖ రాసింది రమేష్ కుమారే అయినా రాయించింది టీడీపీ అని వైసీపీ ఆరోపిస్తోంది. తమపై అనవసరంగా నిందలేస్తున్నారని టీడీపీ కౌంటర్ ఇస్తోంది. గతంలో కూడా వాలంటీర్లపై అధికార ప్రతిపక్షాల మధ్య రాజకీయం నడిచింది. అసలు వాలంటీర్ల వ్యవస్థ ఉద్దేశం ఏంటి? జరుగుతుందేంటి? విపక్షాల అనుమానాలేంటి? పేరు వాలంటీర్, చేసేది సేవ, ఇది సర్కారు చెప్పే మాట. ఇంతకు అది ప్రజాసేవ, అధికార పార్టీ సేవ అనేది విపక్షాల అనుమానం. వాలంటీర్ వ్యవస్థ పెట్టినప్పటి నుంచి అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్న విపక్షాలు రోజులు గడిచే కొద్దీ విమర్శల వాడి పెంచుతూ వచ్చాయి.
ప్రభుత్వ పాలన ప్రజల ముంగిటకు తీసుకొచ్చే విధానంలో భాగంగా వాలంటీర్ల వ్యవస్థ ఏర్పాటు చేశామంటోంది సర్కార్. వాలంటీర్లు కేవలం గౌరవ వేతనం మీద పనిచేస్తున్నారు. వారి సేవలు వెలకట్టలేనివని ప్రచారం చేస్తున్నారు. అయితే వాలంటీర్లను అధికార పార్టీ స్వప్రయోజనాల కోసం వాడుకుంటోందని మొదట్నుంచి విపక్షాలు ఆరోపిస్తున్నాయి. వైసీపీ సానుభూతి పరుల్నే వాలంటీర్లుగా నియమించారని వాదిస్తున్నాయి. ఇలా వాలంటీర్ వ్యవస్థ పుట్టుక దగ్గర నుంచే రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ రాజకీయ గొడవలో వాలంటీర్లు అందిస్తున్న సేవలు గాలి కొట్టుకుపోయాయి. వాలంటీర్లు చేస్తున్న సేవల కంటే వారి వెనుక ఉన్న రాజకీయ ఉద్దేశాల గురించే ఎక్కువ చర్చ జరగడం పరిపాటిగా మారింది.
ఈ వాలంటీర్ వ్యవస్థ ఏంది, దానివల్ల వస్తున్న ప్రయోజనాలు ఓ ఓవరాల్గా ఎట్టున్నాయని చూసేంత దార్శనికత ఆయనకు లేదు. లేదు రాజకీయ నాయకుడిలాగా చూస్తే దీని జోలికి పోతే ఇబ్బంది అవుతుందంటే దానికి పోకుండా ఉండి ఇంకో రకంగా కవర్ చేసుకోవాలి, అది లేదు. ఏతావాత తేలిందంటే ఏదో చేయబోయే ఆఖరికి ఇంకొకటి అయితే ఇది అయినట్టు వాలంటీర్ వ్యవస్థ మీద ఎక్కువ పెట్టిన ఇది తిరిగి తనకే వచ్చి తగులుతుందని గుర్తించినందువల్లేమో ఈరోజు డ్యామేజ్ కంట్రోల్కు ఏదో వరుస పెట్టి మళ్ళీ లెటర్లు కూడా రాయడం మొదలుపెట్టాడు. అయితే దాన్ని తప్పించుకోలేడు.
ఏపీలో జగన్ అధికారంలోకి రాగానే అప్పటికప్పుడు వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేశారు. వాలంటీర్ల ద్వారా సేవలు అందించడం ఎలా ఉన్నా అది అచ్చంగా జగన్ ఏర్పాటు చేసుకున్న సొంత సైన్యమనే విమర్శలు విపక్షాలు చేస్తున్నాయి.
ఎవరైతే ఇవాళ రాజీనామా చేసి ఇవాళ జై జగన్ అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే ఏమనాలి? వాలంటీర్లు ముసుగు కాదా ఇది? ముసుగు కప్పుకుని కూర్చున్నటువంటి ముసుగు దొంగలు కాదా వీళ్ళంతా? ఇవాళ జై జగన్ అంటారు వాళ్ళు. బయటకు వచ్చిన వ్యక్తులు మాట్లాడే మాటలు ఏమనాలి వీళ్ళందరినీ? ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఎలాంటి దాన్ని ఆమోదించకూడదు. ఇది ప్రజాస్వామ్య విరుద్ధం.
జగన్ సర్కారు గ్రామాల్లో ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మందిని, పట్టణాల్లో అరవై వేల మందిని, మొత్తంగా రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల మందిని వాలంటీర్లుగా ఎంపిక చేసింది. గ్రామాల్లో ప్రతి యాభై ఇళ్లకు ఒకరు, పట్టణాల్లో ఎనభై కుటుంబాలకు ఒకరిని చొప్పున నియమించారు. వీరి నియామకం ఏమాత్రం పారదర్శకంగా, నిష్పాక్షికంగా జరగలేదు అనేది విపక్షాల ఆరోపణ. దాదాపు తొమ్మిది పాయింట్ రెండు ఆరు లక్షల మంది దరఖాస్తు చేసుకోగా వారిలో ఆరు పాయింట్ ఆరు నాలుగు లక్షల మంది మాత్రమే ఇంటర్వ్యూలకు హాజరయ్యారు. మండల స్థాయిలో ముగ్గురు సభ్యుల కమిటీ ఏర్పాటు చేసి ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఈ ఇంటర్వ్యూలు నామమాత్రంగా జరిగాయి. గ్రామాలు, పట్టణాల్లో వైసీపీ నేతలు సిఫార్సు చేసిన అధికార పార్టీ కార్యకర్తల్నే వాలంటీర్లుగా నియమించారని విపక్షాలు మొత్తుకుంటున్నాయి. రిజర్వేషన్ నిబంధనలను అమలు చేయలేదని ఆరోపిస్తున్నాయి. తమ పార్టీ కార్యకర్తలు అందుబాటులో లేని చోట స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీకి సహకరిస్తేనే వాలంటీర్ల పోస్టులిప్పిస్తామని నిబంధనలు పెట్టారనే విమర్శలు కూడా వచ్చాయి. వాలంటీర్లంతా మనవాళ్లే అని వైసీపీ నేతలు కొందరు చేసిన బహిరంగ ప్రకటనలు ప్రతిపక్షాల అనుమానాలు మరింత బలపడేలా చేశాయి. వాలంటీర్ల వల్ల ప్రజలకు కొత్తగా జరిగిన ప్రయోజనం ఏమిటనే ప్రశ్న కూడా విపక్షాల నుంచి ఉంది. అంతకు ముందు కూడా లబ్ధిదారులకు నెల నెలా టంచన్గా పెన్షన్లందేవి, పథకాలు లభించాయి, లబ్ధిదారుల గుర్తింపు కూడా జరిగింది. ఇప్పుడు అవే పనులను వాలంటీర్లతో చేయిస్తున్నారు. పైగా పథకాల లబ్ధిదారులను గుర్తించేందుకు గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలను కూడా ఏర్పాటు చేశారు. వెరసి ప్రతి నెల ఒకటో తేదీన సామాజిక పెన్షన్ను లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి ఇవ్వడమే వాలంటీర్లు నికరంగా చేసే పని అనేది ప్రతిపక్షాల వాదన. ఇక ప్రభుత్వ రాజకీయ అవసరాలు, ఎన్నికల వ్యూహాల కోసం ఎప్పటికప్పుడు వివిధ పేర్లతో ప్రజల వ్యక్తిగత సమాచారాన్ని సేకరిస్తున్నారు అనేది విపక్ష నేతల ఆరోపణ. పనిలో పనిగా వాలంటీర్ల వ్యవస్థను గతంలో ఏర్పాటైన జన్మభూమి కమిటీలతో పోలుస్తున్నాయి విపక్షాలు. టీడీపీ హయాంలో ప్రభుత్వానికి సంబంధం లేకుండా నామమాత్రంగా ఉన్న జన్మభూమి కమిటీలపైనే వైసీపీ నేతలు రచ్చ చేశారని గుర్తు చేస్తున్నాయి. ఆ కమిటీలు టీడీపీకి ఉపయోగపడకపోగా వైసీపీ ప్రచారంతో ఎన్నికల్లో తమ పార్టీ నష్టపోయిందనేది తమ్ముళ్ల ఫీలింగ్. కానీ వైసీపీ అధికారంలోకొచ్చాక వాలంటీర్ వ్యవస్థను ఏకంగా సర్కారు జీతంతో మెయింటైన్ చేస్తున్నారని, పథకాల పేరుతో మొత్తం జనం సమాచారమంతా వీరి దగ్గరకు చేరుతోందని, అది అధికార దుర్వినియోగమేనని విపక్షాలు మండిపడుతున్నాయి. వాలంటీర్ అనే అందమైన ముసుగు వేసి పథకాల పంపిణీ సాకుతో రాజకీయంగా ఓటు బ్యాంకును సృష్టించుకునే పని పకడ్బందీగా చేస్తున్నారని విపక్షాలు చెబుతున్నాయి. అసలు వాలంటీర్లు ఎవరికి రిపోర్ట్ చేస్తారని కూడా చాలాసార్లు ప్రశ్నలొచ్చాయి. చివరకు విషయం కోర్టుకు వెళ్లాక కూడా సర్కారు సూటిగా సమాధానం చెప్పలేదని విపక్షాలు గుర్తు చేస్తున్నాయి. గతంలో జనసేనాని పవన్ కళ్యాణ్ వాలంటీర్లు సేకరిస్తున్న సమాచారం మహిళల మిస్సింగ్కు కారణమవుతుందని సంచలన ఆరోపణలు చేశారు. ఈ సందర్భంగానే పవన్పై కేసు పెట్టడం, కోర్టులో విచారణ జరగడంతో వాలంటీర్ల వ్యవస్థ తీరుతెన్నులపై కావలసినంత చర్చ జరిగింది. కానీ ఓ హేతుబద్ధమైన ముగింపైతే దొరకలేదు అనేది రాజకీయ వర్గాల భావన. వాలంటీర్లు సేకరించిన సమాచారం కేవలం పథకాలకే కాదు, రాజకీయాలకు వాడుకుంటారనేది విపక్షాల ఆరోపణ. వాలంటీర్లు మొదట్లో పథకాల పంపిణీకే పరిమితమయ్యారు. కొందరు అధికార పార్టీ ఎమ్మెల్యేలు కూడా తమపై వాలంటీర్ల పెత్తనమేంటని బయటపడ్డారు కూడా. దీంతో తాము చెప్పిందే నిజమైందని విపక్షాలు వాదించాయి. ప్రభుత్వం ఏ సర్వే చేసినా, ప్రజాభిప్రాయం తెలుసుకోవాలనుకున్నా ఏ కొత్త విధానం తేవాలన్నా వాలంటీర్ల అభిప్రాయం అత్యంత విలువైందిగా మారిపోయింది. నేరుగా జనంతో టచ్లో ఉంటారు కాబట్టి ప్రజాభిప్రాయం పక్కాగా తెలుస్తుందని ప్రభుత్వం తన విధానాన్ని సమర్థించుకుంది. అయితే ఈ సాకుతో కొందరు వాలంటీర్లు తలెగరేస్తున్నారని అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఫిర్యాదులు చేశారు. గతంలో ఏ అవసరం వచ్చినా ఎమ్మెల్యే దగ్గరకు పరిగెత్తుకొచ్చే జనం ఇప్పుడు వాలంటీర్లతోనే చెప్పుకుంటున్నారనే వాదన కూడా వినిపించింది. అన్ని పనులు వాలంటీర్లే చేస్తే తమకు విలువేముందని అధికార పార్టీ ఎమ్మెల్యేలు మొత్తుకున్నారు. తప్పుగా అర్థం చేసుకున్న వాలంటీర్లు పరిధి దాటి వ్యవహరించిన ఘటనలు వెలుగుచూశాయి. కొన్ని ఏరియాల్లో వాలంటీర్లకు దేహశుద్ధి కూడా చేయాల్సొచ్చింది. దీంతో సర్కారు కూడా సర్దుకుని గీత దాటొద్దని వార్నింగ్ ఇవ్వాల్సి వచ్చింది. ఏ వ్యవస్థ అయినా ఉద్దేశాలు, లక్ష్యాలు, పనితీరు మూడూ ఒకే ఘాట్న సాగితేనే విజయవంతమవుతుంది. వాలంటీర్ వ్యవస్థ సరిగ్గా పనిచేయలేదని చెప్పలేం. అలాగని ఆరోపణలన్నీ అబద్ధమని కూడా చెప్పలేని పరిస్థితే. ఈ మిశ్రమ వ్యవహారమే వాలంటీర్లపై భిన్నాభిప్రాయాలకు తావిస్తోంది. పథకాల లబ్ధిదారులకు వాలంటీర్లపై మంచి అభిప్రాయమే ఉండొచ్చు. కానీ వీరు చాటుమాటు రాజకీయాలు చేస్తున్నారు అనేది విపక్షాల అభ్యంతరం కూడా పూర్తిగా కాదనలేని స్థితి. వాలంటీర్లు కేవలం ప్రజాసేవకే పరిమితమైతే సర్కారు కూడా అలా పరిమితం చేసుంటే ఇన్ని విమర్శలు వచ్చేవి కాదనే వాదన ఉంది. అయితే అధికార పార్టీ మాత్రం ఆడలేక మద్దెలవోడు అన్నట్టుగా విపక్షాలకు ప్రజాబలం లేక వాలంటీర్లపై కస్తీర్చుకుంటున్నాయని ప్రతివాదన చేస్తోంది.
ఇంటింటికి తిరిగి ప్రజాసేవ చేయడమే వాలంటీర్ వ్యవస్థ ముఖ్యోద్దేశం అనేది జగన్ సర్కారు చెప్పే మాట. అందుకు తగ్గట్టుగానే పథకాల పంపిణీలో వాలంటీర్లు కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్తున్నారు. పథకాల పంపిణీ నిజమే కానీ దాని మాటను వైసీపీ అనుకూల ప్రచారం చేస్తున్నారనేది విపక్షాల అబ్జెక్షన్.
విలేజ్ వాలంటీర్ సిస్టమ్ అనేది ఏపీ ప్రభుత్వపు అతి ముఖ్యమైన కార్యక్రమం. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల ప్రయోజనాలను అర్హత ఉన్న లబ్ధిదారులందరికీ ఇంటి వద్దకే చేరవేయడం వాలంటీర్ల పని. ప్రజల ఇంటి వద్దకే పాలనా సేవలను అందించడం అనేది గ్రామ వాలంటీర్ వ్యవస్థ అసలు లక్ష్యం. పథకం అమలు వెనుక ఉన్న ప్రాథమిక ఆలోచన ప్రభుత్వంపై ప్రజల్లో విశ్వాసాన్ని నింపడం. ప్రజలకు పాలన అందించేందుకు ప్రతి గ్రామంలో గ్రామ సచివాలయాలను ఏర్పాటు చేశారు. ప్రభుత్వం రాష్ట్ర ప్రజల మధ్య వాలంటీర్లను వారధిగా పనిచేస్తారు. గ్రామ సచివాలయాలతో అనుసంధానమై విధులు నిర్వర్తిస్తారు. ఒక్కో వాలంటీర్ యాభై కుటుంబాలను కవర్ చేయాల్సి ఉంటుంది. ప్రతి వాలంటీర్కు గుర్తింపు కార్డులుంటాయి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వీరికి నెలకు ఐదు వేల రూపాయల భత్యం లభిస్తుంది. ఇటీవలే మరొక ఏడు వందల యాభై రూపాయలు పెంచారు. గ్రామ వాలంటీర్ అవ్వాలని భావిస్తే కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. తప్పనిసరిగా ఏపీలో నివసిస్తూ ఉండాలి. ఇంటర్ పాస్ అవ్వాలనే రూలుంది. టెన్త్ పాస్ అయినా చాలనే వెసులుబాటు కూడా ఇచ్చారు. ఏజెన్సీ ప్రాంతాలైతే పదికి సమానమైన పరీక్షలో ఉత్తీర్ణులై ఉంటే సరిపోతుందని చెప్పారు. వాలంటీర్కు కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్ట వయోపరిమితి ముప్పై ఐదు సంవత్సరాలుగా నిర్ణయించారు. ప్రతి యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ చొప్పున పనిచేసే ఈ వినూత్న వ్యవస్థను నడపడానికి గాను వారి గౌరవ వేతనం కింద ఏటా పన్నెండు వందల కోట్లు చెల్లిస్తున్నారు. కనీస విద్యార్హతలతో పారితోషికంతో పనిచేసే వాలంటీర్ల వ్యవస్థను వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది మాసాలకే రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిహేనున ప్రవేశపెట్టింది.
ఇండిపెండెన్స్ డే సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ప్రసంగంలో మహాత్మా గాంధీ నూట యాభైవ జయంతి సందర్భంగా గా గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయడానికి ఈ వాలంటరీ వ్యవస్థ అనేటువంటి దాన్ని అమల్లోకి తెస్తాం. గ్రామ సచివాలయ వ్యవస్థలను నిర్మించి ప్రజల వద్దకే సంక్షేమ పథకాలు నేరుగా వెళ్ళేటట్టుగా ఏర్పాటు చేస్తామని చెప్పని ఆయన ప్రకటించడం, తద్వారా గ్రామ సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి సంక్షేమ పథకాలని నేరుగా గ్రామస్తులకి, ముఖ్యంగా పేదలు, కడుపేదల యొక్క ముంగిటికి ఈ పరిపాలనా ఫల ఫలాలు వెళ్ళాలి అనేటువంటిది ఆయన ఆకాంక్షించారు.
ఈ కొత్త వ్యవస్థ పనితీరును నిష్పక్షపాతంగా సమీక్షిస్తే వాలంటీర్లకు మంచి మార్కులే వస్తాయనేది సర్కారు చెప్పే మాట. అవసరమైన ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండే గ్రామ వార్డు వాలంటీర్లు ప్రజలకు నిజమైన సేవలందించే డెలివరీ సిస్టంలో కీలక పాత్రధారులయ్యారని ప్రభుత్వం అంటోంది. ప్రజలకు కూతవేటు దూరంలో ఉండే వాలంటీర్లు ప్రజాసేవకులుగానే వ్యవహరిస్తున్నారు కానీ ప్రతిపక్షాలు నిందిస్తున్నట్టు పాలకపక్షం ప్రతినిధులుగా కాదని చెబుతోంది.
వాలంటీర్లకి ప్రజలకి మంచి సంబంధాలు ఉన్నాయి. వాలంటీర్లు ప్రజలు ఈ ఐదు సంవత్సరాలు వాలంటీర్లు ప్రజలకు సేవ చేశారు. వాళ్ళు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తారేమో, ఏమన్నా ఒక నాలుగు ఓట్లు వైసీపీకి అనుకూలంగా ఎంచుతారేమో, కాబట్టి వాళ్ళ మీద మహిళలు ఎత్తుకుపోతారని, వాళ్ళు పనికి మాలిన వాళ్ళని, వాళ్ళు స్లీపర్ సెల్స్ అని చెప్పి ఇట్లా పిచ్చి మాటలు చెబుతున్నాడు. వాలంటీర్లని మళ్ళీ జీతాలు పెంచుతానంటాడు. వాళ్ళకి వీళ్ళని ఉంచుతాడా చంద్రబాబు నాయుడు? ఉంచితే వస్తే మేము పెట్టినటువంటి వాలంటీర్లు ఉంచుతాడా? ఈ రాష్ట్రం ఉన్నటువంటి రెండు లక్షల మంది వాలంటీర్లు పీకేసి తెలుగుదేశం పార్టీ జన్మభూమి కమిటీ సభ్యులను పెట్టుకుని వాళ్ళకి జీతాలు పెంచుకుని వాళ్ళకి జీతాలు ఇచ్చుకుంటాడు. వీళ్ళందరినీ రోడ్డు పాలు చేస్తాడు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ విషం కక్కుతున్నారు వాళ్ళ మీద. కాబట్టి వాలంటీర్లు ఏం అమాయకులు కాదు, వాళ్ళు చదువుకుని ప్రజలకి అన్ని వివరంగా చెప్పేటువంటి వ్యక్తులు. వాళ్ళు చేయాల్సినటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం తరపున ఉన్నటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేస్తారు.
రెండున్నర లక్షల మందికి పైగా ఉన్న వాలంటీర్ల పనితీరును గుర్తించి ఏపీ సర్కార్ అర్హులైన వారికి నగదు బహుమతులు అందిస్తోంది. సామాన్య జనానికి వారి సేవలకు గుర్తింపుగా దాదాపు రెండు వందల యాభై కోట్ల విలువైన నగదు అవార్డులిస్తోంది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ప్రారంభించిన గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను ముందుకు నడిపించే సిపాయిలుగా ఈ వాలంటీర్లు పనిచేస్తున్నారు. అభివృద్ధి, సంక్షేమ పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వాధికారులు వ్యూహాలు రూపొందిస్తుంటే వాటిని క్షేత్రస్థాయిలో అమలు చేస్తున్నది మాత్రం వాలంటీర్లే. ప్రతి వెయ్యి కుటుంబాలకు సేవలందించే సచివాలయ వ్యవస్థకు వాలంటీర్ల వ్యవస్థ తోడవడంతో అచిరకాలంలో ఆశించిన ఫలితాలు వచ్చాయని సర్కార్ చెప్పుకుంటోంది. వీటికి దేశవ్యాప్తంగా మంచి గుర్తింపు లభించిందని చెబుతోంది. తెలంగాణలో కూడా అధికార వికేంద్రీకరణకు ఇలాంటి వ్యవస్థను ప్రవేశపెట్టాలనే ఆలోచన చేసిందని అంటున్నారు.
తమిళనాడు సైతం గ్రామ సచివాలయాల పక్కీలో గ్రామీణ ప్రాంతాల్లో ఆరు వందలకు పైగా కార్యాలయాలు ఏర్పాటు చేయాలని ఉద్దేశం ఉన్నట్టుగా రెండు వేల ఇరవై రెండులో ప్రకటించింది. వాటిలో పాలనా సౌకర్యాలు, సమావేశ మందిరాలు ఉండేలా చూడాలని తమిళ సర్కారు యోచిస్తోంది. ఎవరెన్ని వివాదాలు లేవనెత్తినా ప్రభుత్వ సంక్షేమ పథకాల అమల్లో మాత్రం వాలంటీర్లు కీలక పాత్ర పోషిస్తున్నారు అనేది తిరుగులేని వాస్తవమని సర్కారు బల్లగుద్ది మరీ చెబుతోంది. పూర్తిస్థాయి ప్రభుత్వ ఉద్యోగులు కాకపోయినా ప్రజల అవసరాలు తీర్చడంలో వాలంటీర్లే ముందుంటున్నారని అంటున్నారు. జనం ఇవే అవసరాల కోసం ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన దుస్థితిని వాలంటీర్ల వ్యవస్థ ద్వారా తాము తప్పించగలిగామని సర్కారు చెబుతోంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. ఈ వ్యవస్థే ఇప్పుడు వైఎస్ జగన్కు సైన్యంగా మారిందని విపక్షాలు చెబుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో వైసీపీ గెలుపులో ఈ వాలంటీర్ వ్యవస్థ కీలకంగా మారనుందని అవి సందేహాలు వ్యక్తం చేస్తున్నాయి. ఈ వాలంటీర్లంతా వైసీపీ సానుభూతిపరులే అనేది విపక్షాల ఆరోపణ. రెండేళ్ల ముందుగానే ఎన్నికలకు సిద్ధమైన జగన్ పార్టీ నేతలు క్యాడర్తో సమావేశాల్లో కూడా వాలంటీర్ వ్యవస్థను ప్రస్తావించడం, రెండున్నర లక్షల సైన్యాన్ని ఉపయోగించుకోవాలని చెప్పడాన్ని విపక్షాలు తప్పుపట్టాయి. స్వయంగా సీఎం ఇలా చెబుతుంటే ఇక తాము అనుమానించకుండా ఎలా ఉంటామని నిలదీశాయి. అందుకే వాలంటీర్లను ఎన్నికల విధుల నుంచి తప్పించాలని మొదట్నుంచి చెబుతూ వచ్చాయి. వాలంటీర్ల విధులు, చేస్తున్న పనులపై సర్కారు చెబుతున్న దానికి, క్షేత్రస్థాయిలో జరుగుతున్న దానికి పొంతన లేదని ఈసీకి కూడా ఫిర్యాదులు వెళ్లాయి. ఇవన్నీ పరిగణలోకి తీసుకుని వాలంటీర్లను విధుల నుంచి తప్పించాలని సీఈఓ ఆదేశాలు జారీ చేశారు. ఎన్నికల షెడ్యూల్ వచ్చాక వెలువడిన ఈ నిర్ణయం చుట్టూ కూడా రాజకీయం నడుస్తోంది.
ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లను పెన్షన్ల పంపిణీ నుంచి అలాగే నగదు పంపిణీకి సంబంధించిన ఇతర అంశాల నుంచి దూరంగా ఉండాలని ఎన్నికల కమిషన్ ఆదేశించింది. ఆ మేరకు ముఖేష్ కుమార్ మీనా ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఇది మంచిదే. వైఎస్ఆర్ పార్టీ నాయకులు, శాసనసభ్యులు లేకపోతే స్థానిక నాయకులు వాలంటీర్ వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నారు, పార్టీ ప్రచారం కోసం వాడుకుంటున్నారు, అవసరం లేని డేటా సేకరిస్తున్నారు, ఇలాంటి చాలా విమర్శల ఆరోపణలు వచ్చాయి. అనేక సార్లు కోర్టుకు వెళ్ళాయి.
ఏపీలో సెక్రటేరియట్ ఉద్యోగులపై కూడా జరగని చర్చ వాలంటీర్లపై జరుగుతోంది. ఇంకా చెప్పాలంటే సీఎస్ కంటే ఎక్కువగా వాలంటీర్ల ప్రస్తావనే వినిపిస్తుంది అంటే అతిశయోక్తి కాదు. వాలంటీర్ల ప్రస్తావన లేకుండా రాజకీయాలు నడవని స్థితి వచ్చేసింది. ఇంటింటికి పథకాల పంపిణీ పేరుతో వాలంటీర్లు ప్రతి వారికి క్లోజ్ కావడంతో వీరి మాటల ప్రభావం ఓటర్లపై ఉంటుందనే అనుమానాలొచ్చాయి. ఇదే అదునుగా వాలంటీర్లు తమ రాజకీయ అభిప్రాయాలు ఓటర్లపై రుద్దుతారనే ఆందోళన మొదలైంది. వైసీపీకి మేలు జరుగుతుందని విపక్షాలు ఆరోపిస్తుంటే అలాగే జరగాలని ఏం లేదు, అధికార పార్టీకి చేటు తప్పదని వైసీపీ నేతలు కొందరు మొత్తుకుంటున్నారు. అంటే వాలంటీర్లను ఏ పార్టీ పూర్తిగా నమ్మడం లేదని తేలిపోయింది. ఎవరికి వారు వాలంటీర్లను రాజకీయంగా వాడుకోవడమే కానీ వారి ఉద్యోగ భద్రత గురించి పట్టించుకోవడం లేదు. పైగా ప్రత్యర్థులకు సహాయ సహకారాలు అందిస్తున్నారని ఆరోపణలు చేస్తున్నారు.
సమాజంలో మిగతా వర్గాల మాదిరిగానే వాలంటీర్లలోనూ భిన్న పార్టీల సానుభూతి పరులుంటారనే వాస్తవాన్ని అన్ని పార్టీలు మర్చిపోతున్నాయి. ఓ కుటుంబంలో భర్త చెప్పిన వారికి భార్యే ఓటేయని స్థితిలో ఉంటే వాలంటీర్లు చెప్పిన వారికి జనం ఓటేస్తారు అనుకోవడాన్ని ఎలా అర్థం చేసుకోవాలనే ప్రశ్నలొస్తున్నాయి. అసలు పార్టీల అధినేతల్ని మించి వాలంటీర్లు ఓటర్లపై ఎక్కువ ప్రభావం చూపుతారు అనుకోవడం అనేది మరో ప్రశ్న. అంటే ఇక్కడ అన్ని పార్టీల నేతలు తమకంటే వాలంటీర్ల ప్రభావమే ఎక్కువని ఒప్పుకున్నట్టే కదా అని చర్చ జరుగుతోంది. ఇలా పనిగట్టుకుని పార్టీలన్నీ కలిసి వాలంటీర్లను వీఐపీల్ని చేస్తున్నాయి. వాలంటీర్లకంటూ కొన్ని విధులున్నాయి. వారి పనేదో వారిని చేసుకోనీయకుండా అనవసర రాజకీయాల్లోకి లాగి బదనాం చేస్తున్నారనే వాదన కూడా ఉంది. మరి పోలింగ్ జరిగే నాటికి వాలంటీర్ల గొడవ ఏ మలుపు తిరుగుతుంది అనేది చూడాల్సి ఉంది.
చాలా సమస్యలున్నాయి. విభజన హామీలకు ఇంతవరకు అతిగతి లేదు. కానీ రాజకీయం మాత్రం వాలంటీర్ల చుట్టూ తిరుగుతోంది. చివరకు వాలంటీర్ల విధులపై ఈసీకి ఫిర్యాదులు వెళ్లడం, వారిని తొలగించాలని సీఈఓ నిర్ణయం తీసుకోవడం జరిగిపోయాయి.
ఏపీలో వాలంటీర్ల వ్యవహారంపై రాజకీయంగా రచ్చ జరుగుతుంది. వాలంటీర్లు అందిస్తున్న అన్ని రకాల సేవలను నిలిపివేయాలని ఎన్నికల సంఘం ఆదేశాలిచ్చింది. వాలంటీర్లు ఎన్నికలకు దూరంగా ఉండాలని, వారికి ప్రభుత్వం ఇచ్చిన మొబైల్ ఫోన్లు, ఇతర పరికరాలను స్వాధీనం చేసుకోవాలని సూచించింది. వాలంటీర్లు గత నాలుగేళ్ల నుంచి క్షేత్రస్థాయిలో ప్రజలకు ప్రభుత్వ పథకాలను అందించడంలో చురుగ్గా వ్యవహరిస్తున్నారు. దాదాపు రెండున్నర లక్షల మంది వాలంటీర్లు ఇంటింటికి తిరిగి ప్రభుత్వ పథకాలను అందించడమే కాకుండా పథకాలతో పాటు లబ్ధిదారుల ఎంపిక, వివిధ రకాలైన సర్టిఫికెట్లు ఇంటికి తెచ్చి మరీ అందించడం వంటివి జనాలకు బాగా కనెక్ట్ అయింది. ప్రభుత్వం కార్యాలయాల చుట్టూ వివిధ పనుల నిమిత్తం తాము తిరగాల్సిన పని లేకుండా అన్ని పనులు ఇంటి వద్ద నుంచే వాలంటీర్ల ద్వారా జరిగిపోతూ ఉండడం ఇలాంటివి జనాల్లోకి బాగా వెళ్లాయి. ముఖ్యంగా కరోనా వంటి సమయంలోనూ వాలంటీర్ సేవలపై ప్రశంసలందాయి. ఇక ప్రతి నెల ఒకటో తారీఖు తెల్లవారుజామునే వృద్ధులు, వికలాంగుల ఇళ్లకు వెళ్లి మరీ పెన్షన్లు నేరుగా వారికి అందించడం వంటివి జనాలను బాగా మెప్పించింది. ఒక రకంగా చెప్పాలంటే జనాలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా వాలంటీర్లు పనిచేస్తూ వస్తున్నారు. అయితే ఈ వాలంటరీ వ్యవస్థ ఎన్నికల్లో తమకు ముప్పు తెస్తుందని విపక్షాలు అనుమానిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం వ్యవహారం చూస్తే సంక్షేమ పథకాలను వాలంటరీ వ్యవస్థ ద్వారా పంపిణీ చేయవద్దంటూ ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. అధికారంలోకి వస్తూనే ముఖ్యమంత్రి జగన్ వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చారు. ప్రస్తుతం వాలంటీర్ల వ్యవస్థ వైఎస్ జగన్ సైన్యంగా మారింది అనడంలో ఎలాంటి సందేహం లేదని విపక్షాలు చెబుతున్నాయి. ఈ విషయంపై ఈసీకి ఫిర్యాదులు చేశాయి. వాలంటీర్ల వ్యవస్థకు చట్టబద్ధత లేదని, వారు అధికార పార్టీ పక్షాన పనిచేస్తున్నారని ఆరోపణలున్నాయి. దీంతో అనవసర వివాదాలకు తావివ్వకుండా వాలంటీర్లను ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలని ఈసీ ఆదేశించింది. దీంతో పాటు వీరితో స్కీముల పంపిణీ కూడా నిలిపివేయాలని సూచించింది. రాష్ట్రంలో ప్రతి పనికి, ప్రతి కార్యక్రమానికి వాలంటీర్ వ్యవస్థే కీలకమైంది. వైసీపీలోనూ ప్రభుత్వంలో రాబోయే ఎన్నికల్లో వాలంటీర్లు కీలకంగా వ్యవహరిస్తే పరిస్థితి ఏంటనే ప్రశ్న అందరి మదిలో మొదలైంది. దీంతో ఎన్నికలొచ్చిన ప్రతిసారి ఎన్నికల విధులకు వాలంటీర్లను దూరంగా పెట్టాలంటూ ఎన్నికల ప్రధాన అధికారికి ఫిర్యాదులొచ్చాయి. ఇప్పుడు కూడా అదే కోణంలో ఈసీకి ఫిర్యాదు వెళ్లింది. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు లబ్ధిదారులను గుర్తించే విషయంలో వాలంటీర్ల పాత్రపై హైకోర్టు కూడా గతంలో ప్రశ్నలు సంధించింది. పథకాలకు అర్హులు నిర్ణయించే అధికారం వాలంటీర్లకు ఎక్కడిదని ప్రశ్నించింది. వాలంటీర్ వ్యవస్థకున్న చట్టబద్ధత ఏంటని ప్రశ్నించింది. వారికి ఎలాంటి సర్వీస్ రూల్స్ లేవు కదా అని వ్యాఖ్యానించింది. లబ్ధిదారులను గుర్తించేందుకు ప్రభుత్వ శాఖలున్నప్పుడు వాలంటీర్లను ఎందుకు ఉపయోగిస్తున్నారని ప్రశ్నించింది. వచ్చే ఎన్నికలను అధికార పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎలాగైనా గెలవాలని ప్రయత్నిస్తోంది. ఇప్పుడు ఈసీ ఇచ్చిన ఆదేశాలతో మొదట పెన్షన్ల పంపిణీపై ప్రభావం పడింది. దీంతో విపక్షాల కారణంగానే పెన్షన్లు నిలిచిపోయాయని వైసీపీ ఆరోపిస్తోంది.
మీకు జీతం పెంచుతా, నెలకు యాభై వేలు ఆదాయం చూపిస్తా, మిమ్మల్ని నేను కొనసాగిస్తా. ఎంత దగాకోరు మాటలు. ఓ పక్కనేమో వాలంటీర్లతో పనిచేయనివ్వకుండా వాలంటీర్లు అనే వ్యవస్థను నిర్వీర్యం చేస్తూ ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఒత్తిళ్ళకి లొంగ తీసుకుని ఒత్తిళ్ళకి లో లోను గురయ్యేట్లాగా చేసుకుని వాలంటీర్ల ద్వారా పెన్షన్ అవ్వకూడదు, పంచకూడదు. పంచపోతే ఎవరికి ఇబ్బంది? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలకి ఇబ్బంది. ఏం చేయాలి ఇప్పుడు? నీ పాలనలాగా, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలాగా పడిగాపులు పడాలి. రెండు రోజులు మూడు రోజులు పెన్షన్ తీసుకుంటాకి వీళ్ళందరూ కూడా సచివాలయం దగ్గర పడిగాపులు పడాలి. అప్పుడు మీ కడుపులు చల్లగా ఉంటాయి.
అయితే పెన్షన్ నిధులు మళ్లించి తమపై నిందలేస్తున్నారని ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి.
ఈరోజు మీరు చూస్తే డబ్బులు లేవు గల్లాలో, పింఛనివ్వలా. ఆ నెపం మన మీద వేస్తున్నాడు దుర్మార్గుడు. నీ ఖజానా ఖాళీ అయిపోయింది, అప్పులిచ్చేవాడు లేడు. మళ్ళా ఏప్రిల్ వస్తే చిప్ప పట్టుకొని అడుక్కోవడానికి పోతున్నాడు. అందుకే మన మీద అడ్డం పడుతున్నామన్నారు. కాదు.
ఇంతకు తమకు పెన్షన్ వస్తుందా రాదా, మూడు నెలలు ఆగాల్సిందేనా అనే అనుమానాలు లబ్ధిదారులను పట్టిపీడిస్తున్నాయి. మరోవైపు వాలంటీర్లు సామూహిక రాజీనామాలు చేస్తున్నారు. ఈ రచ్చ ఏ తీరానికి చేరుతుందనేది తేలాల్సి ఉంది. మొత్తం మీద వాలంటీర్ వ్యవస్థ మొదలైనప్పటి నుంచి మొదలైన ఈ రాజకీయం ఇప్పుడు ఎన్నికల తరుణంలో తారాస్థాయికి చేరుకుంది. ఇకపై వాలంటీర్ల రగడ ఏ మలుపు తిరుగుతుందనేది చూడాల్సి ఉంది. ఇకపై ప్రచారంలో అటు జగన్, ఇటు చంద్రబాబు వాలంటీర్లపై ఎలాంటి కామెంట్స్ చేస్తారు, వాలంటీర్ వ్యవస్థ గురించి ఎలాంటి అభిప్రాయాలు చెబుతారు అనేది వినాల్సి ఉంది. మరోవైపు లబ్ధిదారులు వాలంటీర్లపై ఏమనుకుంటున్నారు, వారి స్పందన పోలింగ్ రోజు ఎలా ఉంటుంది అనేది కూడా ఆసక్తికరమైన ప్రశ్న. చివరకు ఏపీలో కీలక అంశాలన్నీ కొట్టుకుపోయి వాలంటీర్ వ్యవస్థపై పార్టీల అభిప్రాయమే విజేతను నిర్ణయిస్తుందా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. మరి ఓటర్లు ఏం చేయబోతున్నారు, ఎలాంటి అభిప్రాయం వెలిబుచ్చుతారు అనేది కీలకం కాబోతోంది.